శ్రావణ శుక్రవారం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మహిళలు భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రత పూజలు మహిళలచే జరిపించారు. వరలక్ష్మి దేవిని ప్రత్యేకంగా అలంకరించి గణపతి పూజ, పుణ్యహావచనం నిర్వహించి అమ్మవారి అష్టోత్తర శతనామ పూజలు చేయించి వరలక్ష్మి కథను వినిపించారు. సామూహిక వ్రతాలు ఆచరించడం వల్ల కుటుంబం సుఖ సంపదలు, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుందని భక్తుల విశ్వాసం. తద్వారా ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
శ్రావణ మాసంలో పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం ఈ వరలక్ష్మి వ్రతాన్ని మేమందరం కలిసి సామూహికంగా ఇక్కడ దేవాలయంలో మన పురోహితుల సమక్షంలో చేసుకుంటాము. గత 25 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు అన్నీ ఉండాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని వేడుకుంటారన్నట్టు.